హిందూ సంప్రదాయం అంటే ఏమిటి తెలుసుకుందాం. ఆరంభం. స్వాగతం మిత్రులారా, శ్రీ ఆనందగంగ ఛానల్ ద్వారా మీరు వినబోతున్న ఈ కథ మన హృదయాల్లో ఎప్పటికీ నిలిచిపోయే హిందూ సంప్రదాయం గురించి. హిందూ సంప్రదాయం అంటే ఏమిటి? ఎందుకు దీన్ని Sanatana Dharma అంటాము? ఈ ముప్పై నిమిషాల ప్రయాణంలో మనం దీని లోతు, దాని మహిమను తెలుసుకుంటాము. వీడియో లాస్ట్ వరకు చూడండి, అప్పుడే అర్థం తెలుస్తుంది. వేదాలు మరియు ఉపనిషత్తులు. మన సంప్రదాయం మొదలు వేదాలతో. వేదాలు నాలుగు: యజుర్వేదం, ఋగ్వేదం, సామవేదం, అథర్వవేదం. ఇవి కేవలం పూజా విధులు మాత్రమే కాదు, మనిషి జీవన విధానం నేర్పించే మార్గదర్శకాలు. ఋగ్వేదం వేదం జ్ఞానం, ఆధ్యాత్మిక ధ్యానం, యజ్ఞాలు. యజుర్వేదం కర్మ, పూజా విధులు. సామవేదం సంగీతం, భక్తి. అథర్వవేదం వైద్యం, శాస్త్రాలు. ఉపనిషత్తులు మరింత లోతుగా మనసును ఆధ్యాత్మికత వైపు తీసుకెళ్తాయి. తత్వం అహం బ్రహ్మాస్మి ఈ మహావాక్యాలు మన ఆత్మలో దేవుడు ఉన్నాడని గుర్తుచేస్తాయి. సంస్కారాలు. జననం నుండి మరణం. జననం నుండి మరణం వరకు పదహారు ముఖ్య సంస్కారాలు ఉన్నాయి. జనన సంస్కారం కొత్త జీవుని దేవుని వరంగా భావించడం. నామకరణం పేరు సమర్పించడం, వ్యక్తిత్వం. అన్నప్రాసన ఆరోగ్యకరమైన ఆహారం ప్రారంభం. ఉపనయనం విద్యారంభం, జ్ఞానం ప్రారంభం. వివాహం ఇద్దరి ఆత్మల యోగం. అంత్యక్రియలు ఆత్మ శాశ్వతమని గుర్తు చేసుకునే ఆచారం. ప్రతి సంస్కారం మనిషిని పవిత్రంగా, సమగ్రంగా ఎదుగుదలకు మార్గం చూపుతుంది. పండుగలు మరియు ఉత్సవాలు. మన హిందూ సంప్రదాయంలో ప్రతి పండుగ ఒక కథ చెబుతుంది. దీపావళి చీకటిపై వెలుగు విజయం, భక్తి ప్రేరణ. ఉగాది కొత్త ఆశలు, కొత్త సంవత్సర ప్రారంభం. రామనవమి, కృష్ణాష్టమి అవతారాల మహిమ. నవరాత్రి శక్తి ఆరాధన, ఆత్మను శుద్ధి చేసే సమయం. ఈ పండుగలు కుటుంబాలను కలుపుతాయి, సమాజంలో ఐక్యతను పెంచుతాయి, మనసులో ఆనందాన్ని నింపుతాయి. దేవతాతత్వం. హిందూ సంప్రదాయం దేవతలను విభిన్న రూపాల్లో ఆరాధిస్తుంది. విష్ణువు పరిరక్షణ, జీవన సంరక్షణ. శివుడు లయం, మార్పు, పునరుద్ధరణ. శక్తి సృష్టి శక్తి, ఉత్సాహం, శక్తివంతమైన ఆదర్శం.
గణపతి అన్ని కార్యాల ప్రారంభం. సూర్యుడు జీవనాధారం, ప్రకాశం, శక్తి. కానీ చివరికి ఒక్కటే సత్యం. ఏకం సత్ విప్రాహ బహుదా వదంతి. ఒకటే సత్యం, కానీ అనేక రూపాలు. ప్రకృతితో అనుబంధం. హిందూ సంప్రదాయం ప్రకృతిని దేవుడిగా భావిస్తుంది. నదులు గంగా, యమున, గోదావరి తల్లి స్వరూపం. వృక్షాలు వేప, పీపల్, తులసి పవిత్రమైన వృక్షాలు. జంతువులు ఆవు, నంది. జీవన భాగస్వాములు ఆకాశం, సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు. మార్గదర్శకులు. మన సంప్రదాయం ప్రకృతిని పూజించడం ద్వారా మనకు పర్యావరణం, జీవన పాఠం నేర్పుతుంది. నాలుగు పురుషార్థాలు. హిందూ సంప్రదాయం మనిషికి నాలుగు లక్ష్యాలు నేర్పింది. ధర్మం, కర్తవ్యం, నీతి, సమాజానికి సేవ. అర్థం, సంపద, జీవనోపాధి. కామం, కోరికలు, సంతోషం. మోక్షం, జనన మరణ బంధనాల నుండి విముక్తి. ఈ నాలుగు లక్ష్యాలు కలిపి జీవనాన్ని సంపూర్ణంగా మార్చుతాయి. ముగింపు. మిత్రులారా, హిందూ సంప్రదాయం కేవలం ఒక మతం కాదు. ఇది జీవన విధానం, సంస్కృతి, ఆధ్యాత్మిక మార్గదర్శకం. మనందరికీ ఈ సందేశం గుర్తుండాలి. లోకా సమస్త సుఖినో భవంతు అంటే ప్రపంచంలోని సమస్త ప్రాణులు సుఖంగా ఉండాలి. ఇది మన హిందూ సంప్రదాయం యొక్క మహిమ. మీరు విన్నది శ్రీ ఆనందగంగా ఛానల్ ద్వారా. తరువాతి ఆధ్యాత్మిక కథలో మళ్లీ కలుద్దాం.